Hi viewers, Noah Lyles ఇతను అమెరికన్ ఒక స్ప్రింటర్, అంటే రన్నింగ్ రేస్లో పాల్గొనే వ్యక్తి. వంద మీటర్ల పరుగు పందెంలో గోల్డ్ మెడల్ సాధించాడు. ఆ తర్వాత అతను తనకు సంబంధించినటువంటి పేజీలు, ట్విట్టర్ పేజీలో లైక్ వాటిలో పోస్ట్ పెట్టాడు. ఏంటంటే, నేను ఆస్తమాతో ఇబ్బంది పడుతున్నా, నాకు అలర్జీ ఉంది, నాకు డిస్ప్లెక్సియా సమయం కంటి సరిగా ఉండదు అది ఉంది, నాకు ఓవర్ యాంగ్జైటీ, డిప్రెషన్. అంటే అతను ఏం మెన్షన్ చేసుకుంటూ వచ్చంటే, అతనికి వయసు ఇరవై ఏడు సంవత్సరాలు. ఓ రకంగా అవయవాలన్నీ బాగున్నట్టు కనిపిస్తూ ఉన్నా నాకు ఇంటర్నల్గా లేని రోగం లేదు. కానీ నా గోల్ ఏంటి? ఇదిగో ఒలింపిక్స్లో పాల్గొనాలా, గోల్డ్ మెడల్ పట్టాలి, గోల్డ్ మెడల్ కొట్టా. అంటే ఈ వీడియోకి మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, దయచేసి గుర్తుంచుకోండి, మీకు హెల్త్ ఇష్యూస్ ఎన్నైనా ఉండొచ్చు కాక, శారీరకంగా అయినా మానసికంగా అయినా ఇబ్బందులు ఎన్నైనా ఉండొచ్చు కాక, ఒక గోల్ అనేది మీరు పెట్టుకుంటే అది సాధించాలనేటువంటి కాన్సన్ట్రేషన్ మీలో కనుక ఉంటే సీరియస్లీ మిమ్మల్ని ఎవడు ఆపలేడు. పంచభూతాలు కూడా మీకు సాయపడతాయి. ఓ రకంగా కుట్ర చేస్తాయి అవి. ఎలా కుట్ర చేస్తాయి? మొత్తం మీ సైడ్ వచ్చేస్తాయి అవి. మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరేలా చేస్తాయి. మీ ఎఫర్ట్స్ పర్ఫెక్ట్గా ఉన్నారంటే నువ్వేరా విన్ అని చెప్పేసి అంటే. సో వీడి యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ నేను చెప్పిన, ఇతను చెప్పింది ఎందుకు చెప్తున్నానంటే, అతనిలాగా మీలో కూడా ఎవరో ఏదో సమస్యలు ఉండొచ్చు, నాకైనా మీకైనా ఎవరికైనా. వాటిని ఓవర్కమ్ ఎప్పుడు మనం చేయగలుగుతామంటే మనకంటూ ఒక లైఫ్ గోల్ అనేది ఉండాలి. అప్పుడు మనం రీచ్ అవ్వగలుగుతాం ఉన్న అన్నింటిని కూడా ఓవర్కమ్ చేసి. అదర్వైజ్ ఏ గోలు లేదు ఏమీ లేదు అనుకున్నప్పుడు ఆ రోగం ఈ రోగం ఆ దరిద్రం ఈ దరిద్రం అది ఇది అనుకుంటూ వాటిలోనే ఉంటూ ఉంటాం. లేదు, ప్రాపర్ గోల్ పెట్టుకొని దానికి తగ్గట్టుగా అడుగు వేస్తే ఎన్ని రోగాలు ఉన్నా అన్నింటిని ఓవర్కమ్ చేసి అది రీచ్ అవుతాం, ప్రపంచానికి ఆదర్శంగా నిలబడతాం. ఈరోజు ఈ Noah Lyles చేసింది కూడా అదే.